ఈ రోజుకి కరెక్ట్గా 1 మంత్ నుంచి మీరు ఇవన్నీ ఏదో మీ మీడియాలో అన్నట్టు ఎపిసోడ్స్, దువ్వాడ ఎపిసోడ్స్ చూస్తూనే వస్తున్నారు. ఈ రోజుకి కరెక్ట్గా 30 డేస్ అయింది. మీకు నేను ఇదివరకే ముందే చెప్పాను, 2 ఇయర్స్ నుంచి శ్రీను గారికి ఆమె ఇంటి నుంచి గెంటేసినప్పటి నుంచి శ్రీనివాస్ గారు బయట ఉన్నప్పుడు శ్రీనివాస్ గారికి నేను దపదపాలుగా ఈ హౌస్ ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఉన్నానో ఈ ఇల్లు కట్టుకోవడానికి నేను ఒక 2 crores వరకు అమౌంట్ అతనికి అప్పుగా ఇవ్వడం జరిగింది. అప్పు అంటే నేను తిరిగి రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి అతనికి నేనేమి డబ్బులు ఇవ్వలేదు. ఈ ఎలాగైనా కార్యాలయం నిలబెట్టుకోవాలి, మళ్ళీ శ్రీను గారు ఇక్కడే టెక్కల్లోనే ఉండాలి, మళ్ళీ వైసీపీ కార్యాలయం కూడా ఇక్కడ టెక్కల్లోనే ఉండాలనే ఉద్దేశంతో ఈ అమౌంట్ అతనికి ఇవ్వడం జరిగి ఈ ఇల్లు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడే కార్యక్రమాలను చేయడం కూడా జరిగింది. కానీ ఒక 1 మంత్ బ్యాక్, ఈ 2 ఇయర్స్లో ఎప్పుడూ లేనిది 1 మంత్ బ్యాక్ వాణి వచ్చి తన ఒక 100 మంది మనుషులతో వచ్చి ట్రెస్ పాస్ చేసి ఇల్లు అది విరగ్గొట్టి, డోర్స్ విరగ్గొట్టి, గోడలు పగలగొట్టి ట్రెస్ పాస్ చేసి లోపలికి వచ్చింది. లోపలికి వచ్చి ఈ హౌస్ కూడా ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేసింది. ట్రై చేసి కోర్టులు కూడా ఆశ్రయించింది. నేను కోర్టు వారి నిర్ణయానికి ఎప్పుడు కూడా గౌరవిస్తాను, నేను కోర్టుకి ఎప్పుడు ఎగ్నెస్ట్ కాదు. ఇది కూడా ఆక్యుపై చేసుకోవాలని చూసినప్పుడు శ్రీను గారిని నేను కలిసి, శ్రీను గారు ఇంకేం పరిస్థితి, ఇది కూడా ఆక్యుపై చేసుకుంటే ఎలాగా, మీకోసం కదా, మీ మీద అభిమానంతో ఈ పార్టీ కార్యాలయం మళ్ళీ నిలబెట్టాలని కదా మీకు డబ్బులు ఇచ్చాను, ఏంటి పరిస్థితి అంటే, నువ్వు దానికోసం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, నాకు ఎప్పుడూ ఒకలా డబ్బులు ఉంచుకునే ఆలోచన మనిషిని నేను కాదు, ఈ హౌస్ని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి 6వ తారీఖు మార్నింగ్ పలాస రిజిస్టర్ ఆఫీస్లో నా పేరు మీద ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో మీ పత్రికా ముఖంగా నేనేం చెప్తున్నానంటే ఈ ప్రాపర్టీ కంప్లీట్గా నాది, లీగల్గా ఈ ప్రాపర్టీ కంప్లీట్గా నాది. సో ఈ ప్రాపర్టీకి వాణి కానీ తనకు సంబంధించిన వ్యక్తులు కానీ అనుచరులు కానీ ఎవ్వరు కూడా రావడానికి ఎటువంటి రైట్ లేదు. ఆమెకి ఆమె భర్తతో ఏవైనా విభేదాలు ఉన్నా, ఏవైనా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆమె లీగల్గా తేల్చుకోవాలి తప్పితే ఇలా ట్రెస్ పాస్ చేసి 100 మంది తీసుకొచ్చి, నిన్న కూడా మీరు అందరూ చూశారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, నిచ్చెన పట్టి పైకెక్కి నన్ను చంపడానికి ప్రయత్నించారు, పవర్ కట్ చేశారు, వాటర్ లేదు, నిన్నంతా పవర్ లేక వాటర్ లేక చాలా సఫర్ అయ్యాను. తప్ప పోలీస్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు, నేను కాదనట్లేదు. ప్రభుత్వం కూడా నాకు అండగా నిల్చోవాలి ఈ విషయంలో, ఎందుకంటే ఇది నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ప్రాపర్టీ కాబట్టి ఇక్కడికి అలాంటి ఇంకా ట్రెస్ పాస్ ఇంకొకటి జరగకున్నా, ఆవిడ మళ్ళీ ఇక్కడికి రాకున్నా, నన్ను ఇబ్బంది పట్టకున్నా, మీరు మీ మీడియా వాళ్ళు, పోలీస్ వారు, ఈ ప్రభుత్వం అందరు నన్ను ఆదుకోవాలని, నాకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాను. నిన్న ఎవరు అడిగారు శ్రీను గారు ఇది ఇష్టపూర్వకంగా చేశారా ఏంటా అని, దానికి సంబంధించి శ్రీను గారికి కాల్. రాజా, ఇప్పుడు నేను మీడియా ముందు ఉన్నాను. ఈ రిజిస్ట్రేషన్, ఈ పేపర్స్ కోసం వాళ్ళకి ఏదో డౌట్ ఉందంటే అడుగుతున్నారు. ఈ రిజిస్ట్రేషన్ అనేది మీరు ఇష్టపూర్వకంగా చేశారా ఏంటనేది వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఒరిస్సాలో ఉన్నాను, భువనేశ్వర్ దగ్గర ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నాను. అర్జెంటా? మీడియా వచ్చారు ఇప్పుడు?
అవును అవును రాజా, మీడియా వచ్చారు,
అర్జెంటా?
అర్జెంట్.
నేను పక్క వస్తాను, ఒక్క నిమిషం. ఏంటి రాజు చెప్పు.
ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్, ఈ ఇల్లు రిజిస్ట్రేషన్ చేశారు కదా, అది ఏ విధంగా చేశారు? మీరు ఏం ఆలోచించుకొని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు? మీ ఇష్టపూర్వకంగా చేశారా? అది మీ స్వార్జితం ఏంటన్నది ఒక రెండు విషయాలు మీరు చెప్పేస్తే మీడియా వాళ్ళు కూడా డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే
ఎవరు పర్టికులర్ గా ఒక మీడియాని అడుగుతున్నారా, అందరూ అడుగుతున్నారా?
అందరూ కలిపి,
సరే, ఏదైనా నా సమాధానం.
పబ్లిక్ కూడా, జనాలు కూడా.
సరే సరే, నా సమాధానం ఏంటంటే, ఇప్పుడు గతంలో మా ఇంటి గొడవలు మాకున్నాయి. మాకు 30 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి నా కుటుంబ వ్యవహారంలో గత 2 ఏళ్ల నుంచి నేను బయట ఉన్నాను. ఎందుకంటే వాణి ఇంటికి తాళం వేసేయటం వల్ల గత్యంతరం లేక ఏడాది కాలం పాటు పలాసలో ఉన్నాను. తర్వాత ఇంటి నిర్మాణాన్ని నేను చేసుకున్నాను. అంటే మాధురి ఇప్పుడు అంటే నేను రాజు అని పిలుస్తాను, ఆమె ద్వారా వచ్చినటువంటి ఈ ఫోన్ కాల్ ద్వారా ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో నేను ఏదైనా ఇప్పుడు చెప్పాల్సి ఉంటే నేను వచ్చి కరెక్ట్ గా నేను మరొక 2-3 రోజుల్లో వచ్చి ప్రెస్ మీట్ పెడతాను, టెక్కల్లోను కానీ ఇంకెక్కడైనా పెట్టి ప్రజలందరికీ వివరాలు తెలియచేయాలి. అర్జెంట్ పని మీద, బిజినెస్ పని మీద నేను భువనేశ్వర్ రావాల్సి వచ్చింది కాబట్టి నేను వచ్చి చెప్పుండేవాడిని. కానీ ఈలోగా మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ ఫోన్ కాల్ ద్వారా నేను ప్రజలందరూ కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ నివాసం ఏదైతే ఆగస్టు 8వ తారీఖు 23వ సంవత్సరం ఈ స్థలం నా పేరున కొనటం జరిగింది. ఇది నా స్వార్జితం. ఈ స్వార్జితం స్థలం మీద ఒక పార్టీ కార్యాలయం నిర్మాణం చేసి దానిలోనే ఒక బెడ్రూమ్ కూడా వేసుకొని ఒక క్యాంప్ ఆఫీస్ లో ఉండాలి అని నేను అనుకున్నాను. అలా ఏర్పాటు చేసినటువంటి ఈ నివాసంలో మరి గత నెల రోజులుగా జరుగుతున్నటువంటి గొడవల్లో మా ఇంటి గొడవలకు సంబంధించి వాణి రావటం, నేటికి ఇదే రోజు కరెక్ట్ గా 8వ తారీఖున ఆవిడ రావటం, వచ్చి నిన్నటి వరకు కూడా చాలా గలాటా చేయటం, ఆస్తుల గురించి పోరాటం, టెక్కల్లో నువ్వు ఉండకూడదు బయటికి పోవాలి అనటం, మరి అలాగే ఎమ్మెల్సీగా నిన్ను టెర్మినేట్ చేయాలని పార్టీకి డిమాండ్ చేయటం, సస్పెండ్ చేయాలని చెప్పటం, ప్రజలందరి ముందు నన్ను అవమానపరచడం, చాలా నీచంగా నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఒక భార్యగా ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించటం వల్ల నేను మనస్తాపానికి గురవుతూ ఈ మధ్య అంతా కూడా టెక్కల్లోనే అదే నివాసం 5వ తారీఖు సాయంత్రం వరకు ఇంచుమించు 6వ తారీఖు రాత్రి, 5వ తారీఖు రాత్రి వరకు కూడా, 5వ తారీఖు రాత్రి వరకు కూడా అదే గృహంలో ఉన్నాను. ఉండిన తర్వాత మరి ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మాధురి గారికి నేను ఇంచుమించు 2 కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేను తీసుకున్నాను. దపదపాలుగా ఎన్నికల్లో, గడిచిన ఎన్నికల్లో కానీ ఇంటి నిర్మాణంలో కానీ, తదుపరి ఇటీవల కాలంలో కూడా నాకు వ్యాపారాలన్నీ బంద్ అయిపోవటం వల్ల, ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల మరో 50 లక్షల రూపాయల వరకు కూడా తను నాకు చేయూతని సహకరించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మరి న్యాయస్థానాలను ఆశ్రయించడం కూడా జరిగింది. వాణి ఆశ్రయించింది, నేను కూడా ఆశ్రయించాను. ఒకవైపు మా డివోర్స్ పిటిషన్స్ పడ్డాయి, మా కుటుంబంలో జరగాల్సిన గొడవలు జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న దానిలో భాగంగా ఈ 2.5 కోట్ల సమస్య ఇప్పుడు నా ముందుకు రావడం జరిగింది. మరి ఈ 2.5 కోట్లు ఒకవేళ వాణికి నివాసం వెళ్ళిపోతే మరి 2.5 కోట్లు నేను ఎలా తీర్చగలను? నాకు ఇప్పుడు చెట్టు కింద ఉండాల్సిన పరిస్థితి. ఆల్రెడీ వాణి ఈ రకంగా కూడా నన్ను బయట పెట్టేసే పరిస్థితి చేసింది. చేసిన పరిస్థితిలో నా గత్యంతరం లేక, వేరే పరిస్థితి లేక 2.5 కోట్ల అప్పు తీర్చుకునే పరిస్థితి నాకు ఇప్పుడు లేదు. అలాగే పార్వతీశం గారికి, చింతాడ పార్వతీశం గారికి అన్నయ్య అని నేను పిలుస్తాను, చాలా గౌరవప్రదమైన వ్యక్తి, మంచి వ్యక్తి, మహానుభావుడు. ఆయనకి కూడా నేను 60 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఆయన కూడా రిజిస్ట్రేషన్ నా పేరున ఇంకా డబ్బులు బాకీ ఉన్నా కూడా చేశాడు. ఇప్పుడు ఆయనకి 60 లక్షలు, మరి మాధురి గారికి ఇవ్వాల్సినటువంటి 2 కోట్ల 50 లక్షలు. ఇవన్నీ నేను ఇప్పుడు ఎక్కడ అరేంజ్ చేయగలను? నా వ్యాపారాలన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం పోయినాయి. ఇప్పుడు I'm on the road. ఇలాంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక మా కుటుంబం వల్ల ఇప్పటికే నష్టపోయినటువంటి, జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నటువంటి, కన్నవారి నుంచి అత్తవారి నుంచి ఆత్మహత్యకి పాల్పడినటువంటి మరి మాధురికి నేను అన్యాయం చేసుకోవడం. కాబట్టి నేనేమైనా పర్వాలేదు, ఈ ఆస్తిని నేను రిజిస్ట్రేషన్ చేయటం నా మనస్స వాచ కర్మేణ నా మనస్ఫూర్తిగా నేను ఆమెకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కాబట్టి దీనిలో ఎటువంటి ఆలోచనలు కానీ, ఎటువంటి అభిప్రాయాలు కానీ, భేదాభిప్రాయాలు కానీ ఎవరు కానీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను క్లారిటీగా చెప్తున్నాను, నేను ఈ అప్పు తీర్చుకోలేక ఈ ఆస్తిని ట్రాన్స్ఫర్ చేశాను. ఇది జరిగింది. మరి వాళ్ళకి మీరు చెప్పండి, తర్వాత నేను వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాను రాజు.
ఓకే రాజా, ఉంటాను. శ్రీను గారు చెప్పడం క్లియర్గా చెప్పారు. సో ఇంతే, ఇంక నేను చెప్పదలుచుకుంది ఏమంటే ఈ ప్రాపర్టీ నాది కాబట్టి నా ప్రాపర్టీలోకి ఎవరు రావడానికి వీల్లేదు. వితౌట్ my permission trespassers ఎవడు కూడా ఈ నా ఇంటి లోపలికి రావడానికి వీల్లేదని కోరుకుంటున్నాను. అంతే, అంతకు మించి
ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం చేసినట్టు కనిపించట్లేదా మీకు?
అంటే ఏం ప్లాన్ మీకు ఏం కనిపిస్తుంది?
అంటే ముందు రిజిస్ట్రేషన్, తర్వాత వీళ్ళు కోర్టు నుంచి కోర్టుకు వెళ్ళారు, దానికోసమే మీకు రాయించిన.
అదే ఇప్పటికే చెప్తున్నాను కదా, కోర్టుకి వెళ్ళడం వల్లే రిజిస్ట్రేషన్ చేశారు. అంటే కోర్టుకు కూడా వెళ్ళి ఇంకా నా డబ్బులు కోల్పోయి నా ఇల్లు కోల్పోయి ఇంకా నడి రోడ్డు మీద ఉండాలా అని ఆలోచనతోనే రిజిస్ట్రేషన్ చేశారని మీరు క్లియర్ గా మీకు క్లీన్ గా చెప్తున్నారు కదా. ఇప్పుడు కోర్టుకి వెళ్లకున్నా ఏమి చేయకున్నా అంటే నేను మీకు ముందు నుంచి అదే చెప్తున్నాను, నేను ఎక్స్పెక్ట్ చేసి డబ్బులు ఇవ్వలేదు, చేసిన దాన్ని అయితే ఆ రోజే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండేదాన్ని. ఇంక ఇది కూడా కోల్పోయి రోడ్డు మీదకి వచ్చే స్థితి ఉంది కాబట్టే నేను అడగడం జరిగింది, అతను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటి, ఎవరు ఫ్యాబ్రికేట్ చేసింది, ఎవరు ప్లాన్ చేసింది ఏమీ లేదు. ప్లాన్ చేయాలంటే ఎప్పుడో ప్లాన్ చేయొచ్చు, 2 years before plan చేయొచ్చు, ఇప్పుడు ప్లాన్ చేయడానికి లేదు. ప్లాన్ చేసింది ఎవరు? ఆమె. వచ్చింది ఎవరు? ఆమె. 2 years ముందు రాని వ్యక్తి ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే 2 years తర్వాత ఇల్లు కనిపిస్తుంది, ఇల్లు కావాలి, ఇల్లు కబ్జా చేయాలనే ఆలోచనతో వచ్చింది. క్లియర్ గా చిన్న పిల్లకి అడిగినా అర్థం అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఇటు 2 సంవత్సరాల ముందు లేనిది, 2 సంవత్సరాల ముందు భర్త మీద ప్రేమ లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే ఇల్లు చూసి ఇల్లు కావాలి కాబట్టి ఇల్లు కూడా ఆక్యుపై చేయడానికి ఇంకా రాజకీయంగా అతను పతనం చేసి అతను ఊరి నుంచి వెలేయాల ఆలోచనతో వచ్చిన ఒక కుతంత్రం, అది ఒక ప్లాన్, దాంది ప్లాన్, మాది ప్లాన్ కాదు.
మేడం గారు, ఇప్పుడు ఆడియో క్లిప్ని ఫేక్ అంటున్నారు కదా, దాని మీద ఏంటి మీ క్లారిటీ?
సో ఇక్కడ 2 కోట్ల రూపాయలు మీకు ఇవ్వాలి.
ఏంటి ఆడియో క్లిప్ ఫేక్ కాకపోతే అమ్మ అని శ్రీను గారు నన్ను ఎందుకండి సంబోధిస్తారు? అసలు అందులోనే క్లియర్ గా ఉంది. వాళ్ళు ఎవరో మిమిక్రీ చేశారో ఫ్యాబ్రికేట్ చేశారో నాకు తెలియదు. అమ్మ అని పిలవాల్సిన అవసరం, నాకు రాజు అని పిలుస్తారు, నేను రాజా అని పిలుస్తాను. అది మీ మీడియా ముందు కూడా ఇంతకుముందు చెప్పాను, ఆ టీవీలోనే ఎక్కడో నాకు ఏమని పిలుస్తారు అంటే చెప్పాను. సో అమ్మ అని నాకు పిలవాల్సిన అవసరం లేదు, అక్కడే తెలిసిపోతుంది. తర్వాత ఎవరి ఫోన్ కాల్ నుంచో నేనెందుకు మాట్లాడతాను? మాట్లాడితే నా ఫోన్ నుంచి నేనే మాట్లాడతాను శ్రీను గారితో. ఎవరు ఫోన్ చేసి నేను ఎందుకు మాట్లాడతాను? నా ఫోన్ నుంచి ఏమైనా ఫోన్ కాల్ ఉందా శ్రీను గారి నంబర్కి? అది ఎవరి కాల్ నుంచి వెళ్ళిందో ఎవరు వెళ్ళిందో నాకైతే తెలియదు. ఆ తర్వాత యాక్సిడెంట్ టైంలో బంగారం ఉంది అది ఉందో నేనెందుకు మాట్లాడతాను? అదంతా ఒక ప్లాన్ చేశారు. ప్లాన్ చేశారు కాబట్టి it takes 25 days time. ఆ యాక్సిడెంట్ నుంచి 25 రోజుల టైం ఎందుకు తీసుకుంది? వాయిస్ రిలీజ్ చేయాలంటే యాక్సిడెంట్ రోజే కదా రిలీజ్ చేయాలి. నిజంగా ఆ వాయిస్ క్లియర్ నిజంగా నిజమే అయి ఉంటే మరి నేను ఆత్మహత్య చేసుకున్నానని చెప్పి ఆ కేసు ఎందుకు ఫైల్ అవ్వలేదు? నా సూసైడ్ చేసుకోవడానికి ఆమె కారణమని మేము ప్లాన్ చేసుకుంటే మరి నా సూసైడ్ చేసుకోవడానికి రీజన్ అయిన వాని మీద ఎందుకు ఇంతవరకు కేసు మేము ఎందుకు ఫైల్ చేయలేదు, పోలీసులు ఎందుకు ఫైల్ చేయలేదు? If it is true case file అవ్వాలి కదా ఆమె మీద. నా ఆత్మహత్య ప్రేరేపించింది ఆమె కాబట్టి, నా ఆత్మహత్య కారణం ఆమె కాబట్టి చెయ్యాలి. ఆమె అది ప్లాన్ చేసి ఆ ఆడియో రెడీ చేసుకుంది. అంటే అది కూడా ఒక బాగుంటుంది కదా ఈ టైంలో రిలీజ్ చేస్తే ఆవిడకి సింపతి మాకు ఎగ్నెస్ట్ గా ఉంటుందని ప్లాన్ చేసిన అది ఒక ఫ్యాబ్రికేటెడ్ వాయిస్ అండి. క్లియర్ గా ఉంది, ఎవరైనా అర్థం అవుతుంది. అసలు నా చూసారా, చేసిన వాళ్ళు కూడా సరిగ్గా చేయలేకపోయారు. బట్ అట్లా నెక్స్ట్ టైం ఎవరు చేస్తారో వాళ్ళకి కొంచెం బాగా చేసి ట్రై చేయమని చెప్పారు.
మేడం గారు, ఇప్పుడు నిన్న మీరు చెప్పారు duvvada vani గారు విడాకులు ఇస్తే దువ్వాడ శ్రీనివాస గారిని పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధం అని.
అవును,
వాళ్ళు ఇద్దరు విడిపోవడానికి గల రీజన్లు చాలా ఉన్నాయి, కానీ మీరు మీ భర్తతో విడిపోవడానికి ఏదైనా రీజన్ ఉందా?
నా భర్తతో విడిపోవడానికి రీజన్ అంటే మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా ఇద్దరి మధ్యలో కొన్ని రీజన్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఉండడం వల్లే మేము కొద్ది రోజులుగా దూరంగా ఉండడం జరిగింది. ఆ ప్రాబ్లమ్స్ ఏవనేవి మా వైఫ్ అండ్ హస్బెండ్ అండర్స్టాండింగ్ మధ్యలో ఉంటుంది. మేము మ్యూచువల్ కన్సర్న్తో విడిపోతాము. విడిపోయి నేను శ్రీను గారు ప్రెసెంట్ లివింగ్ టుగెదర్ లోనే ఉన్నాము, కలిసే ఉంటాము. ఇంకా ఇంకో క్వశ్చన్ ఏంటంటే శ్రీను గారు ఎమ్మెల్సీ కార్యాలయం ఇదే కంటిన్యూ చేస్తాం. నేను అతనికి ఇది రెంట్కి ఇవ్వడం జరుగుతుంది వైసీపీ కార్యాలయానికి. అతని కార్యక్రమాలన్నీ యథావిధిగా ఇక్కడే కంటిన్యూ చేస్తారు. ఇక్కడే కార్యక్రమాలన్నీ, పార్టీ కార్యక్రమాలన్నీ ఇక్కడే జరుగుతాయి. అతనికి నేను ఈ బిల్డింగ్ లీజ్కి ఇవ్వడం జరుగుతుంది, గ్రౌండ్ ఫ్లోర్ లీజ్కి ఇస్తాను. సో అతని కార్యక్రమాలన్నీ కింద యథావిధంగా ఇక్కడే జరుగుతాయి. కార్యకర్తలందరూ ఇక్కడికే వస్తారు. యాజ్ యూజువల్ గా ప్రోగ్రామ్స్ అన్ని ఇక్కడే జరుగుతాయి.
అంటే మీ ఇంట్లోనే దువ్వాడ శ్రీను గారు ఉంటారు ఇక ముందు కూడా?
కార్యాలయం రెంట్కి ఇస్తాను, బిల్డింగ్ ఇస్తాను,
అంటే కార్యాలయం కోసం ఉంటారా, ఇంట్లో కూడా ఇక్కడే ఉంటారు?
ఇల్లు రెంట్కి ఇస్తాను, కార్యాలయం రెంట్కి ఇస్తాను. అది అతను ఇంకొక ఇల్లు కట్టుకునేంత వరకు రెంట్కి ఇస్తాను. టెక్కల్లోనే ఉండాలి కదా నాయకుడు అనేవాడు, ఇక్కడ
అంటే ఇప్పుడు
ఇది ఇప్పటి నుంచి కార్యాలయం అంటారు ఫుల్ వెజ్డ్గా.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కార్యాలయం, పైన అంతా హౌస్.
ఎమ్మెల్సీ హోదాలో ఎమ్మెల్సీ హోదాలో అని చెప్పండి,
ఎమ్మెల్సీ హోదాలో అతను ఎమ్మెల్సీ హోదాలో ఎమ్మెల్సీ కార్యక్రమాలన్నీ ఇక్కడే జరుగుతాయి.
పార్టీ నాయకుడు అంతే, వ్యక్తిగతంగా కాదు.
పార్టీ.
ఇంకొకటి అండి, చాలామందికి డౌట్ ఉంది, కోర్టు ఆర్డర్ ఉండగా రిజిస్ట్రేషన్ ఎలా చేయించాలి అనేది చాలామంది అడుగుతున్నారు. సో కోర్టు ఆర్డర్ విషయంలో మేము చూసాం, మీకు డీవీసీ సంబంధించి వాళ్ళు వేసిన పిటిషన్ కాబట్టి మేము పంపిస్తాం. సో డీవీసీలో ఎక్కడ కానీ, అలాగే కోర్టు ఆనరబుల్ కోర్టు వారు ఇచ్చిన ఆర్డర్లో కానీ ఇల్లు కూడా అమ్మకూడదు, అలాగే ఇంటిపైన ఎలాంటి అటాచ్మెంట్ కానీ సో అలాంటి అయితే ఏం లేవండి. సో జనరల్గా డీవీసీ ఏం చెప్తుంది, ఒక భార్యకి ఆ భర్త అనే వ్యక్తి నివాసం కల్పించాలి అనేది మాత్రమే చెప్తుంది. అంతేగాని ఆయన యొక్క ప్రాపర్టీ అమ్మకూడదు అనేది దీని మీద అయితే లేదు, వాళ్ళ పిటిషన్లో కూడా రాయలేదు, ఆర్డర్లో కూడా అలాంటిది కూడా లేదు. ఒకటి. నెక్స్ట్ ఎవరైనా సరే ఈ ప్రాపర్టీకి ఉంటే మేము రేపు ఇంజక్షన్ సూటు దానికి సంబంధించి ఫర్దర్గా కూడా మేము వెళ్తూ ఉన్నాము. ప్లస్ ఇందులో కూడా క్లియర్గా మీ దగ్గర ఉండి ఉంటుంది, స్వార్జితపు ఆస్తి అంటే మీకు ఒక లీగల్ జనరల్గా ఏంటంటే ఒక హిందూ పురుషుడు సంపాదించిన ఆస్తి అంటే భర్త సంపాదించిన ఆస్తి ఏదైతే ఉందో దానికి ఎవరికీ అధికారం ఉండదు, ఈవెన్ భార్యా బిడ్డలు కూడా రైట్ ఉండదు. అంటే నా సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది నా ఇష్టం, నేను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. సో ఎవరైనా సరే ఇక్కడ భారతదేశంలో పుట్టిన హిందూ పురుషుడు ఎవరైనా సరే తన యొక్క సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ, కష్టపడి సంపాదించిన ఆస్తి, స్వార్జితపు ఆస్తి అంటాము. సో దాన్ని ఏదైతే ఉందో ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. కేవలం భార్యా బిడ్డలు అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారింటే మెయింటెనెన్స్ మాత్రమే అడిగే రైట్ మాత్రమే ఉంటుంది. సో ఇది కూడా ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఆర్డర్ ఏదైతే ఉందో అది 12వ తారీఖు వాయిదా ఉన్నట్టుంది. దాని అవసరమైతే మెయింటెనెన్స్ కింద, అంటే ఇప్పుడు నివాసం లేదు కాబట్టి దాని అవసరమైతే ఆయన కోర్టు వారి దృష్టికి ఏంటంటే నాకు మెయింటెనెన్స్ లేదు కాబట్టి నేను దాని మెయింటెనెన్స్ పరంగా ఎంతో కొంత మెయింటెనెన్స్ ఇవ్వగలుగుతానని చెప్పడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఇప్పుడు మాకు తెలిసిన సమాచారం జనరల్గా ఏంటంటే ఆమె ఒక సీను గారు ఇచ్చిన ప్రాపర్టీ ఏదైతే ఉందో దాదాపు 6 కోట్ల రూపాయల ప్రాపర్టీలో ప్రజెంట్ నివసిస్తున్నారని తెలుస్తూ ఉంది. అంటే ఎక్కడ ఎవరికైనా ఎలాంటి నివాసము లేకుండా తల్లిగారి ఇంటి దగ్గర ఉన్న ఎవరైతే స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె మాత్రమే భర్తకు సంబంధించిన ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో మేము ఉండాలి అనేది ఆర్డర్, రెస్ట్రైనింగ్ ఆర్డర్ అనేది వస్తుంది. కాకపోతే ఆమెకు ఎకనామికల్గా సౌండ్ ఉన్నారు, ఆమెకు ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది, అంత వెల్ ఎస్టాబ్లిష్డ్ కాబట్టి దాన్ని కూడా మేము కోర్టు వారి దృష్టికి తీసుకెళ్తే ఆ అప్పీల్ కూడా వేసి దాన్ని కూడా ఛాలెంజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అసలు ఇప్పుడు మీ వైపు నుంచి ఇప్పుడు ఏమన్నా కేసు వేశారా కోర్టులో?
ఎస్,
మీరెందుకు ఇంత సడన్ గా రావాల్సి వచ్చింది?
లేదు రాజు గారు, ఇప్పుడు విషయం ఏంటంటే నేనేమన్నానంటే ఈ కేసు ఎప్పటి నుంచో నేను ఫాలోఅప్ చేస్తూ ఉన్నాను. హైదరాబాద్ నుండి నోటీసులు కూడా పంపించాము, డిఫమేషన్ సూట్ ఒకటి పంపించాము, తర్వాత వేరే అది కూడా చేస్తూ ఉన్నాము.
ఇప్పుడు ఏంటంటే ఈమెకి సంబంధించిన రక్షణ ఏదైతే ఉందో ఆ విషయం కూడా మీకు చెప్తున్నాను. ఈమెకి ప్రొటెక్షన్ అయితే కావాలి. ఒక హ్యూమన్ సిటిజన్గా ఆర్టికల్ 21 ప్రకారం మనకి జీవించే హక్కు అనేది మనకు ఉంది. సో దాని ప్రకారం ఆమె రక్షించాలి, రక్షించబడాలి. రక్షించబడాలంటే ప్రైమాఫైసీ ఎవిడెన్స్ కింద, ప్రైమాఫైసీ కంప్లైంట్ కింద నిన్న నేను సిఐ గారిని కలవడం జరిగింది. నేను కంప్లైంట్ ఇచ్చాం నిన్న, అంటే నిన్న కొంచెం 10, 10, 10, 10:30 వరకు చేయడం జరిగింది. సో కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల నేను తర్వాత మిమ్మల్ని కలవలేకపోయాను.
అంటే మాధురి గారి ప్రాణహాని ఉందనేది దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారా మీరు?
కాదు, ఎస్టాబ్లిష్మెంట్ అంటే అవునండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు,
ఏంటి ఎస్టాబ్లిష్ చేయడానికి క్లియర్ గా నిన్న మీ మీడియా వాళ్ళే చూసారు కదండి.
చూశారు కదా, నిన్న మీరు చూశారు కదా, నిచ్చ
నిచ్చెనలు పెట్టి ఎక్కి నన్ను చంపడానికి వస్తే ఇంకా మీకు థ్రెట్ ఉందని ఎలా అడుగుతున్నారండి?
ఇప్పుడు అదే దానికి హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా వెళ్తాం మేము.
క్లియర్ గా కనిపిస్తోంది కదా.
ఎందుకంటే ఈమె ప్రాపర్టీ అండి ఇది, ఈమెది, ఈమెకి సంబంధించింది, లీగల్గా అన్ని క్లియర్గా ఉన్నాయి. అలాగే గతంలో ఆయన ఏదైతే తాలూకా చెక్కులు కూడా చూపించడం జరిగింది, ప్రామిసరీ నోట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే నిన్న ఆమె అంతా మీరు చూశారు, తీసుకొని రావటం, తర్వాత కర్రలు తీసుకొని రావటం ఇవన్నీ మీరు లైవ్లో చూశారు. కాబట్టి సార్ అనేది లేదు, కోర్టు వారికి సంబంధించిన ఎలాంటి ఆర్డర్స్ అయితే దీనిపైన లేవు. కాబట్టి అలాగే మేము గతం నుంచి ఏదైతే ప్రాపర్టీ ఆయన బాకీ ఉన్నారు కాబట్టి అది అడగడం జరిగింది. ఒకవేళ ఆయన ఇవ్వకపోయినా కోర్టు నుంచి అటాచ్మెంట్ తెచ్చుకుంటాం మేము, అలాగే ఆ ప్రాపర్టీ రికవర్ చేసుకునే అవకాశం ఉంటుంది కదా. సో
అంటే ఈ సైట్కి సంబంధించి పార్వతీశ్వర మాస్టర్కి 60 లక్షలు ఇవ్వాలి, మరి మాధురికి రిజిస్ట్రేషన్ చేశారు, నా డబ్బులు నేను వసూలు చేసుకుంటే అవసరం ఇదే ఇంటి ముందు నేను ధర్నా చేస్తాను అంటున్నాడు ఆయన. మీరేం
శ్రీను గారు ఇప్పుడు క్లియర్ గా మీ ముందే కదా చెప్పారు, పార్వతీశం గారు కూడా నేను ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, 60 lakhs Parvateesam గారు కూడా నేను క్లియర్ చేస్తానని చెప్పారు కదా. శ్రీను గారు ఎప్పుడు కూడా ఒకళ్ళు డబ్బు తినేసే మనిషి కాదండి. తినేసే మనిషి అయితే ఈ 30 సంవత్సరాల్లో ఎన్నో వేల కోట్లు సంపాదించాల్సిన మనిషి. సో అతను ఎవరి డబ్బులు తినాల్సిన అవసరం లేదు. ఆ ఆలోచనతోనే నాకు నా డబ్బులు ఉంచుకోవడే ఉద్దేశం లేకనే నాకు రిజిస్ట్రేషన్ చేశారు. అలాగే పార్వతీశం గారు కూడా 60 లక్షలు క్లియర్ చేసేస్తారు, అంతే. అతను కూడా క్లియర్ చేసేస్తారు, ఎవరి డబ్బులు ఉంచుకోవాల్సిన అవసరం ఎవరికీ లేదు.
ఇప్పుడు నెల రోజుల నుంచి మీ మీద ఒక క్యారెక్టర్ అసోసియేషన్ జరుగుతుంది, దాని మీద ఏమన్నా కోర్టుకు వెళ్ళేది ఎట్లాంటిది ఏమన్నా ఉందా?
డిఫేమేషన్ ఆల్రెడీ వేసి ఆమెకు ఆల్రెడీ పంపించారండి, నోటీస్ పంపించారు, ఆమె నోటీస్ రిసీవ్ చేసుకున్నారు కూడా.
ఇన్ఫర్మేషన్ వేసాము, పంపించాము, నోటీస్ పంపించాము. ఆ రిప్లై కోసం వెయిట్ చేస్తాం, సమయం ఉంటుంది కదా సార్, నోటీస్కి రిప్లై ఉంటుంది కదా, దాన్ని బట్టి చూసి అది వేస్తాం. కొన్ని కొన్ని వేరే ఛానల్ కూడా వేసాం.
2 కోట్లు మీకు ఇచ్చామంటారు కదా, 2 కోట్లు మీకు ఎలాగొచ్చింది అని ప్రశ్నిస్తున్నాను.
2 కోట్లు ఎలాగొచ్చాయంటే మీకు తెలీదా అన్నయ్య? మా మామ ఏంటో మా ఆయన ఏంటో మాకేం ఆస్తులు ఉన్నాయో మీకు తెలీదా?
ఇంకోటి సార్
ఆమెకు బుర్ర లేదు, మీ అందరికీ ఉంటుందని నాకు.
మేడం, కాదు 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 కాదు, మహిళలకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్లో మీకు తెలియదు ఏం కాదు. ఇన్కమ్ ట్యాక్స్లో మహిళలకు సంబంధించిన ఎవరు అడిగే రైట్ కూడా లేదు కదండి.
నేను రిటర్న్స్ కూడా ఫైల్ చేశాను, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేశాను, నా రిటర్న్స్ కూడా చూసుకోవచ్చు.
ఆమె కొన్ని బిజినెస్లు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అవి చూపిస్తాము ఎవరు అడిగితే
నేను శ్రీ వెంకటేశ్వర ట్రాన్స్పోర్ట్ అని ఇన్ఫ్రా కూడా నడిపాను, కాంట్రాక్ట్ వర్క్స్ చేశాను, రియల్ ఎస్టేట్ చేశాను, మెరైన్ ఇంజనీర్ తను నాకు నెల నెల డబ్బులు పంపిస్తారు.
అది
మాకు డబ్బులు కొదవలేదు, బంగారానికి కొదవలేదు, ఆస్తులకు కొదవలేదు. అది అందరికీ టెక్కలి ప్రజలు కూడా అందరికీ తెలుసు. ఆమెకు బుర్ర తక్కువైతే అది మరి నేను చెప్పలేను. డబ్బులు ఎలాగొచ్చాయి, ఏం చేసాయి అంటే నేను డబ్బులు ఎలాగొచ్చాయని ఆమెకు అన్ని నా అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ చూపించాలా ఏంటో మరి.
ఒకటే మీరు అన్నట్టుగానమ్మా, ఇప్పుడు ప్రాపర్టీ ఏదైతే 2 CR ఏదైతే ఉందో దఫాలుగా ఇచ్చారు కానీ ఒకేసారి ఇవ్వలేదు కదా సార్. ఆమె ఇచ్చుకుంటూ వస్తా ఉన్నారు, ఆ సందర్భాన్ని బట్టి ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వస్తున్నారు కాబట్టి
నేను ఇచ్చింది 200 కోట్లు కాదండి, ఆఫ్టర్ 2 కోట్లు. 2 కోట్లు కూడా ఇవ్వలేకపోతే దేనికండి మీరు ఏంటిదని నాకు అర్థం కావట్లేదు.
ఇంకా స్త్రీధనం కూడా ఉంటుంది కదా. ఇంకోటి తల్లిదండ్రుల నుంచి వచ్చిన మీకు స్త్రీధనం ఉంటుంది, స్త్రీధనం ఆమె ఇష్టం, సెల్ఫ్ ఎక్వైర్, నథింగ్ బట్ సెల్ఫ్ ఎక్వైర్ కదా.
అదే అంటున్నాను, నా తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు ఉన్నాయి, నా అత్తవారి నుంచి వచ్చిన ఆస్తులు ఉన్నాయి, నేను వ్యాపారం చేసుకున్న ఆస్తులు ఉన్నాయి, నేను సంపాదించుకున్న ఆస్తులు ఉన్నాయి, మా ఫ్యామిలీ ఆస్తులు ఉన్నాయి. ఆఫ్టర్ ఆల్ ఒక 2 crores కి అసలు పాయింట్ చేయడం అంటే నా సారీ 2 crores ఆమెకి ఎక్కువే ఉండొచ్చు. అంటే వాళ్ళు కొంచెం వాళ్ళకి నాకు తెలిసి రాఘవరావు 300 రూపాయలు ఎక్కువ అంట. అంటే మరి అందుకనే 300 రూపాయలు ఇచ్చానని అల్లుడు చెప్పుకున్నాడు. అంటే వాళ్ళ బతుకు 300 రూపీస్ దగ్గర ఆగిపోయింది కాబట్టి, అలాంటి ముష్టి బ్రతుకులు కాబట్టి 2 crores అనేవి ఆమెకి ఎక్కువ అవ్వచ్చు, మాకైతే ఎక్కువ కాదు. 2 crores అనేది నాకు చాలా లిటిల్ అమౌంట్.
ఇప్పుడు దానికి సంబంధించి ఏదంటే ఇప్పుడు ఏదైతే దఫాలుగా ఇవ్వడం జరిగిందండి, ఒకేసారి కాదు. గత 2 years నుంచి ఆమె ఉన్నప్పుడు అడిగినప్పుడల్లా ఇచ్చుకుంటూ రావడం జరిగింది. దానికి సంబంధించి ఆయన కూడా అదే సేమ్ కూడా ఆయన నిజాయితీగా ప్రామిస్ నోట్స్ అవన్నీ కూడా రాయడం జరిగింది.
మేము అఫీషియల్ గా రిటర్న్స్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అన్ని ఫైల్ చేసుకుని యాజ్ పర్ గవర్నమెంట్ ట్యాక్స్ కట్టుకొని నేను అఫీషియల్ గా రిటర్న్స్ ఫైల్ చేసుకుని ఉన్నానండి.
అది ప్రతిగా ఆఫీషియల్గా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
I'm tax payer.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.